రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు ఆరోగ్య శాఖ డిస్టిక్ కోఆర్డినేటర్ డాక్టర్ బివి రంగారావు తెలిపారు. స్థానిక జిల్లా వైద్యశాలకు మంగళవారం ఆకస్మిక పర్యటనకు ఆయన విచ్చేశారు. వైద్యశాలలోని కాన్పుల విభాగం, అవుట్ పేషెంట్ విభాగం, వైద్య పరీక్షల ప్రాంగణం, శానిటేషన్ వంటి అంశాలను క్షుణ్ణంగా పరిశీలించారు. శానిటేషన్లో లోపాలను గుర్తించిన ఆయన సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా ప్రభుత్వ వైద్యశాలకు మంగళవారం ఇచ్చేసిన జిల్లా వైద్యశాఖ కోఆర్డినేటర్ డాక్టర్ రంగారావు వైద్యశాల సూపరింటెండెంట్ అధికారులతో కలిసి వైద్యశాలలు పరిశీలించారు. వైద్యశాలలో రోగులకు అందుతున్న వైద్య సేవలు అడిగి తెలుసుకున్నారు. వైద్య సిబ్బంది, ఇతర సిబ్బంది హాజరు పట్టీలను పరిశీలించారు. ఈ సందర్భంగా డాక్టర్ రంగారావు మాట్లాడుతూ వైద్యశాలలో అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించినట్లు, సిబ్బంది హాజరు 90% ఉన్నట్లు గుర్తించినట్లు చెప్పారు. వైద్యశాల ఆవరణలో అక్కడక్కడ శానిటేషన్ సమస్యలను గుర్తించడం జరిగిందని, దీనిపై సంబంధిత అధికారులను హెచ్చరించడం జరిగిందన్నారు. విధుల పట్ల నిర్లక్ష్యం వహించే వారిపై కఠిన చర్యలు తప్పవని ఆయన అన్నారు. ఈ నెలలో ఆరోగ్యశ్రీ భాగంలో 279 కేసులు నమోదైనట్లు, గైనకాలజీ సాధారణ ఓపీల్లో కూడా మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నట్లు చెప్పారు. ఆఫ్థమాలజీ వైద్యులు ఇటీవల బదిలీ అయినట్లు, వారితో పాటు 10 మంది స్టాఫ్ నర్స్ కూడా బదిలీ అయినట్లు, త్వరలో ఆయా ఖాళీలను కూడా భర్తీ చేయనున్నట్లు తెలిపారు. గత ఏడాది నెలకు 500 ఓపీ కేసులు వచ్చాయని, ప్రస్తుతం మరింత ఎక్కువ మందికి వైద్య సేవలు పొందుతున్నట్లు చెప్పారు. వైద్యశాలలో అందించే డైట్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. అయినా గైనకాలజీ విభాగంలో సిజేరియన్ల సంఖ్య తగ్గించాలని సిబ్బందికి సూచించినట్లు, సిజేరియన్ల విషయంలో గర్భవతులకు ముందు నుండే కౌన్సిలింగ్ నిర్వహించాలని ఆదేశించినట్లు చెప్పారు. వైద్యశాలలో 524 రకాల మందులు అందుబాటులో ఉంచినట్లు, మందులకు సంబంధించి ఏమైనా సమస్యలుంటే త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. జిల్లాలో tenali ప్రభుత్వ వైద్యశాలకు ప్రత్యేక గుర్తింపు ఉందని, వైద్యులు, వైద్య సిబ్బంది పరస్పరం సహకరించుకొని మరింత ముందుకు సాగాలని ఆయన కోరారు.
నా పేరు డాక్టర్ బివి రంగారావు, DCHS Guntur district. అంటే మొత్తం ఎరస్ట్వైల్ డిస్ట్రిక్ట్కి కూడా నేనే ఉంటాను. ఇవాళ నేను కొత్తగా 2 మంత్స్ అయిపోయింది. ఇవాళ మార్నింగ్ నేను సడన్గా హాస్పిటల్కి without any information I visited this hospital in early morning by 10:30 to 11. ఎందుకంటే మార్నింగ్ అందరూ ఉన్నారా లేరా చూద్దామని వచ్చాను. నేను అన్ని విభాగాలను ఎగ్జామిన్ చేశానండి. ఓపీ, ఇన్పేషెంట్స్, తర్వాత డెలివరీ రూము, తర్వాత వచ్చేసి ల్యాబొరేటరీ, IPHL lab ఉంది ఇక్కడ, అట్లాగే రేడియాలజీ డిపార్ట్మెంటు మొత్తం చూశాను. అందరు డాక్టర్స్ కూడా డ్యూటీలోనే ఉన్నారు, అందరు సిబ్బంది కూడా డ్యూటీలోనే ఉన్నారు. ఆ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇకపోతే కొంచెం ఓపీలో శానిటేషన్ అనేది తక్కువగా ఉంది, అది నా దృష్టికి వచ్చింది. ఆల్రెడీ నేను నర్సింగ్ సూపరింటెండెంట్ గారికి ఆదేశించడం జరిగింది. అలాంటివన్నీ కూడా కరెక్షన్ చేసుకోవాలి. శానిటేషన్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. భవిష్యత్తులో ఇలాగ ఉంటే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇకపోతే మనకి ముఖ్యంగా ఎఫ్ఆర్ఎస్ చూస్తే ఎఫ్ఆర్ఎస్లో మనకు 90% ఉంటుంది ఎఫ్ఆర్ఎస్లో అటెండెన్స్. ఇకపోతే ఆరోగ్యశ్రీ కేసెస్ ఈ మంత్ మనకి 279 కేసులు అయినాయి. అంటే every month month weekly weekly improve అవుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థోపెడిక్ సర్జరీ కేసెస్, తర్వాత గైనకాలజీ కేసెస్, జనరల్ మెడిసిన్, ఇవన్నీ కూడా జనరల్ సర్జరీ, ఈఎన్టీ డాక్టర్స్ వీళ్ళందరూ కూడా బాగా చేస్తున్నారు ఆరోగ్యశ్రీలో. ఆరోగ్యశ్రీలో దాదాపు మనము స్టేట్లోనే ఫస్ట్ ఆర్ సెకండ్ ఉంటున్నాం. అందువల్ల దాదాపు 1 క్రోర్ రూపీస్ మనకి ఆదాయం కూడా హాస్పిటల్కి కావాల్సినటువంటి వసతుల కోసం మనకు వస్తుంది. దాంట్లో 1 క్రోర్ రూపీస్ అది మనము ఇన్సెంటివ్ అమౌంట్ ఇస్తాము. అలాగే ఏదైనా ఎక్విప్మెంట్ కావాలన్నా కొనుక్కోగలము. ఇవన్నీ కూడా. తర్వాత వచ్చేసి.